చనిపోయిన వ్యక్తి మళ్ళీ బతుకుతాడా? ఆ ఛాన్సే లేదు. ఒకవేళ బతికి బయటపడితే మళ్ళీ పునర్జన్మ ఉందనే చెప్పొచ్చు. వైద్యులు ధృవీకరించి చనిపోయాడు అని చెప్పిన వ్యక్తి ఎలా ప్రాణాలతో బయటపడ్డాడు? లక్షల్లో ఎవరో ఒకరు ఊపిరి ఆగిపోయి మళ్ళీ ప్రాణం పోసుకున్న వాళ్ళు చాలా చాలా అరుదు. చనిపోయాడు అనుకున్న వ్యక్తి మళ్ళీ ప్రాణాలతో బయటపడటంతో ఆ కుటుంబంలో పండగ వాతావరణం నెలకొంది. అల్లూరి సీతారామరాజు జిల్లా విఆర్పురం మండలం రేకపల్లి గ్రామానికి చెందిన మామిడి రాజు అనే వ్యక్తి తన కుమారుడితో కారులో జంగారెడ్డిగూడెం నుంచి తిరుగు ప్రయాణమై ఇంటికి వస్తున్న నేపథ్యంలో కారులో ఒక్కసారిగా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. డ్రైవింగ్ చేస్తూ ఉన్న కుమారుడు కారు ఆపి చూడగా స్పృహ కోల్పోయారు. వెను వెంటనే కుటుంబ సభ్యులకు తెలపడంతో హుటాహుటిన పాల్వంచ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు పరీక్షించి మరణించారని ధృవీకరించారు. మరణించిన వ్యక్తి మరణ ధృవీకరణ పత్రం కోసం ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రి నుండి తీసుకురావాలని భద్రాచలానికి చెందిన మహాశ్రీ అనే అంబులెన్స్ వారికి తెలుపగా ఖమ్మం తరలించారు. ఇంతలో అంబులెన్స్ డ్రైవర్ అయిన కట్టప్ప ఒక్కసారి ప్రయత్నం చేసి చూద్దామని సిపిఆర్ చేయడంతో ప్రాణం పోయిన మామిడి రాజుకు పల్స్ ఒక్కసారిగా పెరిగింది. వెంటనే వెంటిలేటర్ ఉపయోగించి ఖమ్మంలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అప్పటికి చనిపోయిన వ్యక్తికి ఏ విధంగా ట్రీట్మెంట్ చేయాలని అని అన్నారు. అంబులెన్స్ డ్రైవర్ కట్టప్ప మళ్లీ సిపిఆర్ చేయడంతో ఊపిరి అందుకుంది. అప్పటికే చనిపోయాడని తెలుసుకున్న కుటుంబ సభ్యులు అంత్యక్రియలకు ఏర్పాటు చేసుకున్నారు. కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. కానీ కట్టప్ప సిపిఆర్ చేయడంతో పల్స్ పెరగడం, డాక్టర్లు హుటాహుటిన వైద్యం అందించడంతో ఇరవై నాలుగు గంటల్లో ప్రాణం పోసుకున్నాడు మామిడి రాజు. చనిపోయిన వ్యక్తి మళ్లీ పునర్జన్మలతో తిరిగి రావడం, అంబులెన్స్ డ్రైవర్ సమయస్ఫూర్తి, డాక్టర్స్ ధైర్యం ఆ కుటుంబానికి ఒక పండగ వాతావరణం నెలకొనేలా చేసింది. మామిడి రాజు ప్రాణాలను కాపాడిన అంబులెన్స్ డ్రైవర్ దంపతులను కుటుంబ సభ్యులు సన్మానించారు. మామిడి రాజు స్వగ్రామానికి తిరిగి రావడంతో గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. లక్షల్లో ఎక్కడో ఒక చోట ఇలాంటి ఘటనలు జరగడం అరుదు. భూమి మీద నూకలు ఉండడం అంటే ఇదేనేమో.
నేను మా అబ్బాయి వంశీ జంగారెడ్డిగూడెం వెళ్ళామండి. అక్కడ నుంచి మాట్లాడుకుంటూ దమ్మపేట వరకు వచ్చాను. వచ్చిన తర్వాత పడుకోమన్నాడు నన్ను. సీటు పంపుకొని పడుకోమంటే పడుకున్నాను. సరే భద్రాచలం వెళ్ళిన తర్వాత టిఫిన్ చేద్దాం అన్నాను. ఇంకా అదే తెలుసు నాకు, నాకు ఇంకా ఏమీ తెలియదు. సరే ఒక ఐదు కిలోమీటర్లు వచ్చాక నూట ఎనిమిది సొంగలు వచ్చి పడిపోయానట. మళ్ళీ లేపి కుర్చీలో కూర్చోబెట్టాడు. అందులో సీట్లో తీసుకొచ్చి ఏడ్చుకుంటూ మా వాళ్ళకి ఫోన్ చేశాడట పాల్వంచ వాళ్ళు. పాల్వంచ హాస్పిటల్ దగ్గర కాసుకొని ఉండి అక్కడ తీసుకెళ్తే లేదు క్రిటికల్గా ఉన్నారు, కష్టం అని చెప్పారట. అక్కడ నుంచి కొత్తగూడెం తీసుకెళ్ళారట. అక్కడ కూడా సేమ్ క్రిటికలు ఏం లేదు అని చెప్పారట. అక్కడ నుంచి అది ఖమ్మం ఆ ఆరోగ్య హాస్పిటల్కి తీసుకెళ్ళారట. అక్కడ చూసి లేదు చనిపోయారు, ఇంకా ఇంటికి తీసుకెళ్ళడం కరెక్టు అని చెప్తే డెత్ సర్టిఫికేట్ గురించి అంబులెన్స్ డ్రైవరు ఖమ్మం తీసుకెళ్ళాడు గవర్నమెంట్ హాస్పిటల్ డెత్ కావాలని. అక్కడికి వాళ్ళు చూసి వాళ్ళు కూడా డిక్లేర్ చేశారు. చేస్తే ఇంకా అంబులెన్స్ డోర్లన్నీ వేసి ఇల్లంతా ఏడవటం మొదలుపెట్టారట. అంటే వాళ్ళు చెప్పిన విషయం నేను చెబుతున్నానండి. అయితే అంబులెన్స్ డ్రైవరు పది నిమిషాలు పీవీ సిపిఆర్ చేశారట. చేస్తే కొంచెం ఊపిరి పలస వచ్చిందట. వస్తే ఎమ్మటే స్తంభాద్రి హాస్పిటల్ తీసుకెళ్ళారు. తీసుకెళ్తే ఆయన కూడా వన్ అవర్ టూ అవర్స్ ఉంటాడు, ఏం లేదు అంటే లేదండి ట్రీట్మెంట్ చేయండి అని చెప్పారట. అంటే ఆయన స్టార్ట్ చేశాడు ట్రీట్మెంట్. స్టార్ట్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్కో ఎప్పుడో ఆయన మనం విడిచిపెట్టలేదు పాపం డాక్టర్ గారు. మన దగ్గరే కూర్చొని, హర్ష డాక్టర్ గారు మన దగ్గరే కూర్చొని ఇద్దరు జూనియర్ డాక్టర్లు వేసుకొని ఆయన ఒక జాయిన్ చేసింది సోమవారం నైట్ మూడు గంటలకైతే మంగళవారం మంగళవారం నైట్ కూడా నా దగ్గరే ఉన్నారట. ఆయన ఉండి చాలా బాగా చేశారు. ఆయన కూడా నేను మతి లేక కొద్దిగా తిట్టానట ఇది స్పృహ వచ్చాక, కానీ బాగా చేశారు. అలాంటి హాస్పిటల్ నేను ఎక్కడా చూడలే. స్టాఫు అసలు ఆయాల దగ్గర నుంచి అందరూ చాలా బాగా చేశారు. కూడా ఇంటికి కబురు చేశాడు మా అన్నయ్య గారి అబ్బాయికి. వాడు కూడా అన్నిటికీ పుల్లకి అన్నిటికీ ఏర్పాటు చేశాడు. చేసిన తర్వాత ఉదయం తొమ్మిది గంటలకు మళ్ళీ మా వాళ్ళు చేసి హాస్పిటల్ జాయిన్ చేసాము అని చెప్పారు. చెప్పిన తర్వాత ఆగారు.
రిలేషన్ కబురు కూడా చేశారు.
మా బంధువులందరికీ కబుర్లు వచ్చినాయి. ఖమ్మం కూడా చేరుకున్నారు వాళ్ళు. అయితే డాక్టర్ గారి కృషి అండి, అంబులెన్స్ డ్రైవరు కట్టప్ప.